సారంగాపూర్ మండలానికి చెందిన పన్నెండు మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన రెండు లక్షల నలభై ఆరు వేల రూపాయల విలువల చెక్కులను శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ తన క్యాంపు కార్యాలయంలో సోమవారం పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా జగిత్యాల నియోజకవర్గానికి పద్నాలుగు పల్లె దోహనాలు మంజూరైనాయని అన్నారు మెడికల్ కాలేజీకి గత ప్రభుత్వంలోని పాత బకాయిలు ఇరవై కోట్లు మంజూరు చేయడం జరిగిందని జగిత్యాలకు రెండు వందల మూడు కోట్లతో నూతన ఆసుపత్రి మంజూరు చేయడం జరిగిందని అన్నారు ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు ప్రజలు పల్లె సేవలు ఉపయోగించుకోవాలని రోగం వచ్చాక చికిత్స కన్నా రాకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు ముఖ్యమంత్రితో కలిసి జగిత్యాల అభివృద్ధికి పనిచేస్తానని అన్నారు అర్హులైన అందరికీ ఇంద్రమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని ఉచిత బస్సు ఉచిత కరెంటు సన్న రైతు భరోసా రుణమాఫీ ఇలా అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు సార్ ఒక్క నిమిషం ఇక్కడ సార్ ఒకసారి రైట్ సార్ ఓకే సార్

టుగా ధర్మానాయకంగా సంబంధించిన పన్నెండు మందికి రెండున్నర లక్షల రూపాయల చెక్కులు ముఖ్యమంత్రి సహాయం నుంచి ఈరోజు వచ్చినవి ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి సహాయం ద్వారా గత ప్రభుత్వ హయాంలో కూడా దాదాపు ఆరు నుంచి ఏడు వేల మందికి కోట్లాది రూపాయలు తీసుకొచ్చి గత ప్రభుత్వంలో ఇచ్చిన చెక్కులు దాదాపుగా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మందికి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి విషయం వివరించి కోటిన్నర పైన అప్పుడు చెక్లు తీసుకురావడం మళ్ళీ ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక మన నాయకుల ఆలోచన ప్రకారం చర్చించి ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మరొకప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మల్లిప్పుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రావడం అభివృద్ధి మరి సంక్షేమంలో దైత్యాలు కూడా వెనుకబడద్దని ఆలోచనతో ముఖ్యమంత్రి గారిని కలవగానే సాధారణంగా ఆహ్వానించి జగిత్యాల పట్టణానికి ఇటు అభివృద్ధి కావచ్చు ఇటు సంక్షేమ రూపంలో పెద్ద ఎత్తున నిధులు ఇస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు జైత్యాల నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు కావడమే కాకుండా ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతి సంవత్సరం నాలుగు వందల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి స్థాయిని చర్చిస్తే ఇప్పుడు విధంగా ఉదార స్వభావం ఉన్న రేవంత్ రెడ్డి గారు వెయ్యి కోట్ల వరకు కూడా నెలకు మంజూరు చేస్తున్నారని చెప్పి సందర్భాలు వెయ్యి కోట్ల వరకు అదేవిధంగా మా జగిత్యాల మెడికల్ కాలేజ్ కూడా చాలా పెద్ద ఎత్తున ఇవ్వడం ఆసుపత్రి కూడా గొప్పగా ప్రారంభం కాబోతున్నది అదేవిధంగా గ్రామీణ రోడ్ల విషయంలో కూడా జగిత్యాల ప్రతి గ్రామానికి ఏదో ఒక రూపంలో విజిఎస్ కావచ్చు ఎస్సీ సప్లై కావచ్చు సిఆర్ఆర్ కావచ్చు ఎంఆర్ఆర్ కావచ్చు ప్రతి గ్రామానికి ఏదో ఒక రూపంలో నిధులు రావడం అదేవిధంగా సర్కార్ బల్లో చదివిన మన ముఖ్యమంత్రి గారు సర్కారు బలు బాగుండాలని చెప్పి అమ్మ ఆదర్శ పాఠశాలలో కూడా చాలా పెద్ద ఎత్తున నిధులు చేసింది అంత మన ఊరు మనబడి మన బస్తీ మనబడి నిధులు కొంత విడిని ఉన్నాయి అవి కూడా అతి త్వరలోనే మంజూరు అవుతాయని చెప్పి నేను భావిస్తా ఉన్నా గత ప్రభుత్వంలో చేసిన ఎన్నో ఇరిగేషన్ పనులు కావచ్చు హైమాస్ రేట్లవి కావచ్చు గ్రామాలలో కొందరు సర్పంచ్లు చేసినాయి అవన్నీ కూడా నేను ముఖ్యమంత్రి గారు అదేవిధంగా డిప్యూటీ మంత్రి గారు సీఎం గారి సహకారం తీసుకొని మనం చూస్తూ ఉన్నాం నువ్వు ఇప్పుడే తాక్పెల్లి గ్రామ తాజా మాజీ సర్పంచ్ చెప్తాను నాకు కూడా దాదాపు మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు చెక్ వచ్చిందని చెప్పి అంటే ఈ రకంగా గత ప్రభుత్వంలోని బకాయిలు కూడా ఇప్పించడం జరుగుతుంది ఇది చాలా చిన్నది మెడికల్ కాలేజీ కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది బకాయి అంటే ఈ ప్రభుత్వం కొత్త పథకాలు కొనసాగిస్తూ గత ప్రభుత్వంలోని పథకాలను కొనసాగిస్తూ కొత్త ప్రభుత్వంలోని కొత్త పథకాలు కూడా ఎన్నో ప్రారంభిస్తుంది ఇప్పుడు ఇక్కడ చెక్కులు తీసుకుని ఉన్నారు మీ అందరికీ ఇంటి కరెంట్ ఫిల్ అయిన కదమ్మా ప్రభుత్వం వచ్చినాక వ్రాస్తాం సన్న బియ్యం వస్తుందా ఈ రకంగా కొత్త రేషన్ కార్డు కావచ్చు ఉస్త బస్సు ప్రయాణం కావచ్చు దాదాపు ఐదు స్కీములు ప్రారంభమైనా ఒక రెషన్ వేసేటి అటారీ ఉన్నాయి తప్పకుండా ముందు ముందు అడ్డు కూడా జరుగుతాయని చెప్పి కూడా తెలియజేస్తూ రైతు బంధు కూడా వేగ పంట తెచ్చేది సన్న బియ్యం బోనస్ విషయంలో కూడా అతి త్వరలోనే క్లియర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది గౌరవ మంత్రివర్ ఉత్త్ కుమార్ రెడ్డి గారు ఈ విధంగా అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ముందుకు వెళ్దాలని చెప్పి ప్రజలందరి దీవెన మరి గౌరవ ముఖ్యమంత్రి గేవంత్ రెడ్డి గారు మంచి యువకుడు పనిచేస్తున్న సందర్భంలో సహకారం ఉందని చెప్పి నాకు కూడా ఈ అవకాశం ఇచ్చిన దైత్యాల నియోజకవర్గ ప్రజలకు ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ